Hello friends, welcome to Lachi kitchen world. ఇవాళ చిన్న చేపలు మామిడికాయ పులుసు పెట్టుకుందామండి. చిన్న చేపలు తెలుసా మీకు? ఇది చేతి పరిగిలు అంటారు, కొందరు పక్కిలు అంటారు. ఇదిగోండి, చిన్న చేపలు మామిడికాయ వేసి పులుసు పెట్టుకుందామండి. ముందుగా ఇదిగోండి, పెద్ద నిమ్మకాయ అంత చింతపండు నానపెట్టేసుకుందామండి. శుభ్రంగా కడిగేసుకొని 2-3 సార్లు నానపెట్టేసుకుందాం. శుభ్రంగా 2 సార్లు కడిగేసానండి చింతపండు. ఇప్పుడు నీళ్ళు వేసి నానబెట్టేసుకుందాం. చింతపండు నానబెట్టేసుకున్నాం కదా. ఇదిగోండి, 2 ఉల్లిపాయలు, 2 టమాటాలు, ఒక 5 పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, కరివేపాకు ఇలా రెడీ చేసేసుకుందాం. ఇప్పుడు కూర చేసేసుకుందాం అండి. ముందుగా గిన్నె పెట్టేసుకొని స్టవ్ వెలిగించేసుకుందాం అండి. ఇదండి, గిన్నె వేడెక్కేసింది. ఆయిల్ వేసేసుకుందాం. కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుందండి, చేపల కూర కదా, కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది. ఇదిగోండి, ఆయిల్ వేడెక్కేసింది. ఇప్పుడు కొంచెం ఉల్లిపాయలు, కొన్ని ఆవాలు, కొన్ని మిరియాలు, జీలకర్ర, కొన్ని మెంతులు, ఇలా వేపేసుకున్నాము. ఉల్లిపాయలు కొంచెం వేగిన తర్వాత అప్పుడు మనం కొంచెం ఎర్రగా వస్తే బాగుంటాయి. ఉల్లిపాయలు కలర్ మారేయండి. చూడండి, ఉల్లిపాయలు కలర్ మారే కదా. ఇప్పుడు ఈ ఉల్లిపాయలు వేసేసుకుందాం. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేసేసుకుందాం. వేసి కలిపేసుకుంటాం. ఇదండి, ఉల్లిపాయలు కూడా అయిపోయాయి, ఎర్రగా వచ్చేసాయి. ఇప్పుడు టమాటాలు వేసేసుకుందామండి. టమాటాలు మాత్రం బాగా వేగాలండి.
టమాటాలు బాగా మెత్తబడే వరకు వేపుకోవాలి. మళ్ళీ పులుసు వేసామనుకోండి టమాటాలు ఏగవు కదా. టమాటాలు ఇలా అయిపోయి మూత పెట్టేసుకున్నాం. ఒక 5 నిమిషాలు మెత్తబడిపోతాయి. మూత పెట్టేసుకున్నాం అంటే ఈ లోపల టమాటాలు వేగేలోపు మనం పులుసు కలిపేసుకుందాం. టమాటాలు వేగేమో చూద్దామండి. ఇదండి టమాటాలు వేగిపోయి ఇప్పుడు ఇందులో ఉప్పు, పసుపు, కారం వేసేసుకుందాం. ఇదండి టమాటాలు ఉల్లిపాయలు బాగా వేగిపోయాయి. ఉప్పు కారం అవి చూసి వేసుకోండి, కావాలంటే మళ్ళీ వేసుకుందాం. ఇదండి ఉప్పు, పులుసు కదా కొంచెం ఉప్పు కారం ఎక్కువే పడుతుంది, చూసి వేసుకోండి. ఇదండి పసుపు, కారం. కారం కొంచెం ఎక్కువ పడుతుందండి, పులుసు కదా, మామిడికాయ వేస్తాము పులుసు కాబట్టి కొంచెం ఎక్కువే పడుతుంది. 2 స్పూన్లు కారం, కావాలంటే మళ్ళీ వేసుకుందాం చూసుకొని. ఇప్పుడు ఇందులో పులుసు వేసేసుకుందామండి. పులుసు మరుగుతుందండి, చూసారా పులుసు మరుగుతుంది. మనం ఉప్పు కారం ఏమైనా తక్కువ అయితే ఇప్పుడే చూసేసుకోవాలండి. మళ్ళీ చేపలు వేసిన తర్వాత గరిటె పెట్టకూడదు, అవి చిన్న చేపలు కదా చెదిరిపోతాయండి. ఉప్పు కారం ఏమైనా తక్కువ ఉంటే ఇప్పుడే చూసేసుకోవాలి. నాకు కొంచెం ఉప్పు కొంచెం కారం తక్కువైందండి. మళ్ళీ మామిడికాయ వేస్తాం కదా, ఇప్పటికైతే సరిపోయింది. మామిడికాయ వేస్తాం కదా మళ్ళీ పులుపు వస్తుందండి, కొంచెం కారం వేస్తాం. పులుసు మరిగిపోతుంది కదండి. ఇప్పుడు చేపలు వేసేసుకుందాం. ఆల్రెడీ ఒకసారి కడిగేసాను, కానీ ఇంకొకసారి అలా కడిగేసుకొని ఇదిగోండి శుభ్రంగా ఇంకొకసారి కడిగేసుకొని చేపలు చిన్న చేపలు వేసేసుకోండి. మెల్లగా వేసేసుకుందాం. చిన్న చేపలు చాలా పని ఉంటుందండి, వాళ్ళు చేసిస్తారు కానీ మనం మళ్ళీ చేసుకోవాలి, నీట్గా చేసుకోవాలండి.
చేపలన్నీ వేసేసుకున్నాం కదండి. ఇది గరిటె పెట్టకూడదు, ఊరికే అలాగనేయాలండి అంతే. అలా అనేసి సిమ్లో పెట్టేసుకుందామండి. సిమ్లో పెట్టేసి మూత పెట్టేసుకుందాం, పక్కకు పెట్టుకుందామండి. మళ్ళీ ఆవి నీళ్ళు పడితే పులుసు మళ్ళీ నీళ్ళుగా చేస్తాను. ఆవి నీళ్ళు పడకుండా ఇలా పక్కకి పెట్టేసుకుందామండి. పులుసు మరుగుతుంది కదా, కొంచెం కొత్తిమీర వేసేసుకుందాం. ఇది నా సీక్రెట్ రెసిపీ అండి, చేపల పులుసు పొడి. ఈ రెసిపీ ఇంకోసారి పెడతానండి. ఇది మిక్సీ ఆడేసుకుందాం. ఇదండి పులుసు ఉడికిపోయింది. చేపల పులుసు రెడీ చేసుకున్నాం కదా, ఇదండి. ఈ రెసిపీ ఇంకోసారి పెడతానండి. చాలామంది అడుగుతున్నారు చేపల పులుసు పొడి రెసిపీ పెట్టమని. పొడి వేసేసుకున్నాం, కొంచెం వేసుకోవాలండి, మళ్ళీ వేసుకుందాం. మామిడికాయలు కూడా వేసేసుకుందాం అండి. గరిటె పెట్టకూడదండి, ఇంకా అలా అనేసి మూత పెట్టేద్దాం. ఉడికిపోయిందండి పులుసు. మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు ఒకసారి పులుసు చూద్దామండి. ఇదండి అయిపోయింది పులుసు. మామిడికాయ చిన్న చేపల పులుసు అండి. ఇందాక కొంచెం పొడి వేసాం కదండి, కొంచెం పొడి వేసేసుకున్నాం. కొంచెం కొత్తిమీర వేసి మూత పెట్టేసుకుందాం. దాన్ని మూత పెట్టేసుకుందాం. అయిపోయిందని స్టవ్ కట్టేసుకుందాం. చిన్న చేపలు మామిడికాయ పులుసు పెట్టుకున్నాం కదండి, ఇదిగోండి టేస్ట్ చేయండి.
టేస్ట్ చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. ట్రై చేసి చిన్న చేపలు మామిడికాయ పులుసు, చిన్న చేపలు మామిడికాయ పులుసు టేస్ట్ చేయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎలాగొచ్చో నాకు కామెంట్ బాక్స్లో పెట్టండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.